దీప తన కూతురే అని దాస్ ద్వారా తెలుసుకున్న సుమిత్ర ఆనందంలో కార్తీక్ శౌర్య షాక్లో పారిజాతం జ్యోత్స్న నరసింహ అనసూయ. ఇంతకు ఏం జరిగింది? అసలు దీప తన కూతురే అని దాస్ ద్వారా సుమిత్ర తెలుసుకోవడం ఏంటి? అంటే దాసు సుమిత్రకు నిజం చెప్పేశాడా? మరి అలా చెప్పిన తర్వాత సుమిత్ర ఎలాంటి నిర్ణయం తీసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా దీప ఈ ఒక్క రాత్రి గడిస్తే చాలు ఇంకా మా ఊరు వెళ్ళిపోవచ్చని అనుకుంటూనే పడుకుంటుంది. ఇంకా అప్పుడే నరసింహ రావడం, తలుపులు కొట్టి ఇంకా దీప బయటకు వచ్చి పెద్ద గొడవే జరుగుతుంది. చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వచ్చి దీపను కాపాడేసరికి నరసింహ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా దీప ఒకటే ఆలోచించుకుంటుంది, నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళినా నరసింహకు నా కూతురు కావాలి. ఎందుకంటే నరసింహ ఇంటికి రావడం వెనక అసలు కథ మొత్తం చెప్పేసరికి ఇంకా దీపకు అర్థమైపోతుంది, నరసింహ నా నుంచి శౌర్యను దూరం చేసి తీసుకువెళ్ళిపోయి తన భార్యకు బిడ్డగా చెయ్యాలనుకుంటున్నాడన్న విషయం తెలుస్తుంది. ఇంకా అందుకే దీప కార్తీక్ అన్న మాటలన్నీ కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. ఇటు సుమిత్ర అన్న మాటలు కూడా జ్ఞాపకం చేసుకుని ఇంకా నేను ఇక్కడ ఉండకూడదు అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే దీప శౌర్యను తీసుకుని నేరుగా ఇంటికి వెళ్ళేసరికి ఇంకప్పుడే బయట ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది సుమిత్ర. దీప ఇటు శౌర్య ఇద్దరు కూడా గేటు తీసుకుని లోపలికి రావడం చూసి ఒక్కసారిగా చాలా సంతోషపడిపోతుంది. పరుగు పరుగున వెళ్ళి, వచ్చేసావా దీప, నువ్వు వస్తావని నాకు తెలుసు, నా మనసు నాకు చెప్పింది, నా కూతురు నా దగ్గరికి వస్తుందని, నీ కోసమే ఎదురు చూస్తున్నాను రా అని చెప్పనేసరికి ఈ లోపు దశరథు శివనారాయణ కూడా వచ్చేసరికి, ఎందుకమ్మా అలా ఎవరికీ చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయావు, నువ్వెక్కడ ఉంటే మాకెవరికీ భారం కాదు అని చెప్పి ఇంకా శివనారాయణ దశరథ్ కూడా చెప్పేసరికి వెళ్ళి అవుట్ హౌస్లో అయితే ఉంటారు. ఇంకా ఇంకా ఎంగేజ్మెంట్కి రెండు రోజులు మాత్రమే ఉండేసరికి సరే దాసును కూడా పిలుద్దాము, దాసు కూడా ఇంటికి సంబంధించిన వాడే కదా, పారిజాతమత్తయ్య ఇంటికి వచ్చిన తర్వాత దాసు కూడా మన బంధువే కదా, వెళ్ళి తీసుకొస్తాను కదా మామయ్య గారికి తన మీద ఉన్న కోపం పోతుందని ఇంకా నేరుగా సుమిత్ర అయితే వెళ్దామనుకుంటుంది. తనతో పాటు దీపను, కార్తీక్ని, శౌర్యను కూడా తీసుకువెళ్దామనుకుంటుంది. కా ఎందుకంటే సుమిత్రకు డ్రైవింగ్ రాదు కాబట్టి కార్తీక్ని తీసుకువెళ్ళమనేసరికి కార్తీక్ వస్తాడు. కార్తీక్ వచ్చేసరికి ఏదేమైనా అత్తకు ఇప్పుడైనా సరే నిజం చెప్పాలి అని అనుకుంటాడు. ఇంకా నలుగురు కూడా బయలుదేరతారు. దాసు ఇంటి దగ్గరే ఉంటాడు. ఇంకా దీ సుమి సుమిత్ర దీప ఇద్దరు మాత్రమే లోపలికి వెళ్తారు. కార్తీక్ శౌర్య ఇద్దరు కూడా కారులో ఉండిపోతారు. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత దీపను చూసి ఒక్కసారిగా దాస్ అయితే షాక్ అవుతాడు. ఎందుకంటే అక్కడ ముత్యాలమ్మ గూడెంలోంచి కనిపించకుండా పోయిన దీప ఇప్పుడు సుమిత్రతో పాటు రావడం అంటే సుమిత్రాదేవికి నిజం తెలిసిపోయింది తీసుకొచ్చిందా లేక నార్మల్గానే ఉందని చెప్పాను. కానీ తను దీప నన్ను కాపాడింది అని చెప్పి ఇంకా దీప గురించి పరిచయం చేసేసరికి దాస్కైతే అర్థమవుతుంది దీప ఎవరన్న విషయం సుమిత్రకు తెలియలేదు, నేను నిజం చెప్పాలి అని. ఇంకా వెళ్ళి కూర్చున్న తర్వాత జ్యోత్స్నకు కార్తీక్కి ఎంగేజ్మెంట్ చేస్తున్నాం దాసు, నువ్వు ఖచ్చితంగా వచ్చి తీరాలి, మన మధ్య ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి, వాటి అన్నిటినీ పక్కన పెట్టి ఏదైనా ఫంక్షన్ చేసుకుంటే అందరూ కలిస్తే బాగుంటుంది కదా, అందుకే నేను రమ్మంటున్నాను, నీ భార్యను తీసుకుని రా అని చెప్పనేసరికి దాస్ ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఏంటి ఆలోచిస్తున్నావు అని చెప్పాను. కానీ ఏమీ లేదమ్మా, తప్పు చేస్తున్నారని నా మనసు కనిపిస్తుంది అని చెప్పాను. కానీ నేను తప్పు చేస్తున్నానా? కార్తీక్కి జ్యోత్స్నకు పెళ్లి చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం కదా, మా వదిన నేను వియ్యంకులం కావాలని అనుకుంటున్నాం కదా, ఆ విషయం నీకు కూడా తెలుసు కదని చెప్పాను. కానీ మీ ఇద్దరు వియ్యంకులు కావడం ఓకేనమ్మా, కానీ కార్తీక్ బాబుకి జ్యోత్స్ననిచ్చి పెళ్లి చేయడం అనేదే బాగోలేదు అని చెప్తున్నానని చెప్పాను. కానీ అంటే జ్యోత్స్నకు కార్తీక్కి పెళ్లి చేయడం నీకు ఇష్టం లేదా అని చెప్పాను. కానీ మీరు అనుకున్న ప్రకారం జ్యోత్స్ననిచ్చి పెళ్లి చేస్తే మీరిద్దరూ వియ్యంకులు ఎలా అవుతారమ్మా అని చెప్పాను. కానీ అదేంటి దాసు అలా మాట్లాడుతున్నావు, జ్యోత్స్న నా కూతురే కదా అని చెప్పాను. కానీ కాదమ్మా జ్యోత్స్న నా కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర ఇటు దీప ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటి దాసు ఏం మాట్లాడుతున్నావు, జ్యోత్స్న నీ కూతురేంటి అని చెప్పాను. కానీ అవునమ్మా జ్యోత్స్న నా కూతురే, మీ పక్కన కూర్చుంది కదా తనే మీ కూతురు అని చెప్పనేసరికి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు దాసు అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నానమ్మా, ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన నిజాన్ని గురించి మాట్లాడుతున్నాను, మా అమ్మ చేసిన తప్పు గురించి మాట్లాడుతున్నాను, మా అమ్మ చేసిన పాపం గురించి మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి మీ అమ్మ చేసిన పాపం గురించి ఏంటి, నాకు అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు అనగానే చెప్తానమ్మా, నీకు అర్థమయ్యేటట్టే చెప్తాను. నీకు నా భార్యకి ఒకేసారి డెలివరీ అయింది కదా, అప్పుడే నీ బిడ్డను తీసుకువెళ్ళి చంపేమని పంపించింది మా అమ్మ. నాకు పుట్టిన బిడ్డని నా చనిపోయిన బిడ్డను తీసుకొచ్చి నా భార్య పక్కన పడుకోబెట్టి, నాకు పుట్టిన బిడ్డను తీసుకొచ్చి నీ నీ పక్కన పడుకోబెట్టారు. అంటే నీ బిడ్డను చనిపోతే నా బిడ్డ ఇంటి వారసురాలవుతుంది. అందుకే మా అమ్మ కార్తీక్కి జ్యోత్స్నకు పెళ్లి చేయాలని చాలా ఆరాట పడుతుంది కదమ్మా అని చెప్పనేసరికి అవును నిజమే, నువ్వు చెప్పింది నిజమే, అందుకనే నా అత్తయ్య గారు ఒకటికి పదిసార్లు నా మనవరాలు నా మనవరాలు అంటుంటే చిన్నప్పటి నుంచి జ్యోత్స్నను పెంచారు కదా ఆ ప్రేమతో అంటున్నారని అనుకున్నానే తప్ప ఈ ఉద్దేశంతో అంటున్నారని నేను అస్సలు అనుకోలేదు. నాకు ఇంత ద్రోహం చేస్తారా, ఇంత నేరం చేస్తారా అని చెప్పాను కానీ ఏంటి మీరు చెప్పేది నిజమేనా, నేను ఈవిడ కూతురునేనా అని చెప్పాను కానీ మీకు అంతగా నమ్మశక్యం కాకపోతే మీ అత్త అనసూయని అడగండి. వెళ్ళి అడిగితే మీరు మీ నాన్నకు పుట్టిన వ్యక్తా లేక మీ నాన్న ఎక్కడి నుంచైనా తీసుకొచ్చిన మా అమ్మాయా అని అడిగితే మీ అత్త ద్వారా మీకు నిజం తెలుస్తుంది అని చెప్పనేసరికి ఇంకా దీప అయితే బయటకు వచ్చేస్తుంది. ఏంటి దీప తను చెప్పేది నమ్మబుద్ధి కావట్లేదా అని చెప్పాను కానీ మా నాన్న నన్ను సొంత కూతురులానే కదా పెంచారు, మరి ఈయనేంటి ఇలా చెప్తున్నారు, నాకేమీ అర్థం కావట్లేదమ్మా అని చెప్పాను కానీ వెంటనే అక్కడి నుంచి అనసూయ దగ్గరికి అయితే తీసుకువెళ్తారు. ఈ విషయాలేమి కార్తీక్కి తెలియదు. తెలియకపోవడంతో కార్తీక్ ఇప్పుడు ఎంగేజ్మెంట్ ఏమన్నా ఆగిపోతే నువ్వు ఇబ్బంది పడతావా అని చెప్పి కార్తీక్ని అడిగేసరికి అదేంటత్త అలా మాట్లాడుతున్నావు, ఎంగేజ్మెంట్ ఆగిపోతే ఇబ్బంది పడ్డం ఏంటని చెప్పాను కానీ ఈ ఎంగేజ్మెంట్ జరగదు కార్తీక్ అని చెప్పనేసరికి ఏంటత్తా ఏంటి నువ్వు మాట్లాడుతుంది, ఎంగేజ్మెంట్ జరగదా, ఎందుకు ఆపాలనుకుంటున్నావు, అయినా నేనే ఎంగేజ్మెంట్ గురించి నీతో మాట్లాడదాం అనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఏంటి కార్తీక్ ఏంటి ఆ విషయం అని చెప్పాను కానీ నాకు జ్యోత్స్నను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదత్తా, ఆ విషయమే నీకు చెప్దామనుకుంటున్నాను అని చెప్పాను కానీ సరే నీకు దీంతో పాటు పారి పారిజాతం అంటే పారిజాతం అత్తయ్య చేసిన పాపం గురించి కూడా చెప్పాలని మొత్తం అంతా కూడా చెప్పేసరికి ఏంటత్తా ఏంటి నువ్వు చెప్పేది, నువ్వు చెప్పేది నిజమా అని చెప్పాను కానీ అవును ఇప్పుడే దాస్ చెప్పాడు, నాకు నమ్మబుద్ధి కాలేదు అందుకే అనసూయ దగ్గరికి వెళ్తున్నామని చెప్పాను కానీ అనసూయని పిలుస్తుంది సుమిత్ర అయితే. పిలిచి ఒకే ఒక్క మాట అడుగుతుంది. అడిగేసరికి అది నాకే నేనెందుకు చెప్పాలి అని చెప్పాను కానీ ఇంకా సుమిత్రకు అప్పటికే చాలా కోపంగా ఉండేసరికి అనసూయ చంప చెల్లు అనిపించడంతో అవును మా తమ్ముడికి పుట్టిన బిడ్డ కాదు, మా తమ్ముడు చిన్నప్పుడే పసిగొడ్డుగా ఉన్న బిడ్డను తీసుకొచ్చాడు, తనే దీప, ఆ విషయమే చెప్పలేదు ఇప్పటి వరకు అని చెప్పాను కానీ సరే అని దీపకైతే క్లారిటీ వస్తుంది. ఇంకా ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా ఇదే విషయం గురించి ఆలోచిస్తుంది. ఆల్రెడీ వచ్చే దారిలోనే కార్తీక్ దగ్గర మాట తీసుకుంటుంది. ఎందుకంటే కార్తీక్కి దీపకు పెళ్లి చేయాలన్న ఉద్దేశం సుమిత్రకు కలగడంతో రేపెప్పుడైనా నరసింహకు దీపకు విడాకులు అయిపోతే కార్తీక్ నుంచి పెళ్లి చేద్దామని, నాకు ఒక మాట ఇస్తావా, నేను ఏం చెప్పినా చేస్తానని అని చెప్పాను కానీ నువ్వు ఏం చెప్పినా చేస్తానత్తా, నువ్వు నాకు మంచి కోసమే ఏదైనా చేస్తావని నేను నమ్ముతున్నాను, అందుకే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని మాటిస్తున్నానని చెప్తాడు కార్తీక్. ఇంటికి వచ్చినప్పటి నుంచి కూడా దీపను శౌర్యనే పట్టించుకుంటుంది. ఇటు ఎంగేజ్మెంట్ విషయాలు పట్టించుకోదు, జ్యోత్స్నను పట్టించుకోదు. ఇంకా అదంతా చూసి చూసి చూసావా గ్రాని, దీప ఇంటికి వచ్చినప్పటి నుంచి అసలు మా మమ్మీ నాతో మాట్లాడడమే లేదు, ఎంగేజ్మెంట్కి రెడీ అయ్యావా, రెడీ అవుతున్నావా, ఏం కావాలి అన్న ఒక్క మాట కూడా అడగడం లేదు చూసావా అని చెప్పాను కానీ వెళ్ళి నేను మీ అమ్మని అడుగుతాను అంటూ పారిజాతం అయితే నేరుగా సుమిత్ర దగ్గరికి వస్తుంది. ఏంటి సుమిత్ర అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, ఎంగేజ్మెంట్ జరగాలనుకుంటున్నావా జరగకూడదు అనుకుంటున్నావా అని చెప్పాను కానీ ఏమైంది ఇప్పుడు అని చెప్పనేసరికి అసలు నువ్వు జ్యోత్స్న గురించి పట్టించుకోకుండా దీప గురించి పట్టించుకుంటావేటి, దీప ఇంటికి వారసురాలు లేక జ్యోత్స్నానా అని చెప్పాను కానీ దీపే ఇంటి వారసురాలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం అయితే. ఏంటి సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు అనగానే, నిజం మాట్లాడుతున్నాను, నేను మాట్లాడవలసిన నిజాలు చాలా ఉన్నాయి. నేను పాతిక సంవత్సరాల వెనక్కి వెళ్ళి నిజాన్ని మొత్తం చెప్పాను అనుకోండి, మీరు మీ మనవరాలు ఇద్దరు గేటు బయట ఉంటారు. నన్ను ఎక్కువగా మాట్లాడించాలని ప్రయత్నించకండి, ఈ ఎంగేజ్మెంట్ అయితే జరగదు. మీ మనవరాలికి మీరు ఎలా చెప్పుకుంటారో నాకైతే తెలియదు కానీ ఎంగేజ్మెంట్ మాత్రం జరిగే అవకాశమే లేదు అని చెప్పనేసరికి, ఎందుకు జరగదు మమ్మీ అని చెప్పాను కానీ, ఎందుకు జరగదంటే మీ గ్రానీని అడుగు, మీ గ్రానీ చేసిన తప్పు వల్లే కదా ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది అని చెప్పాను కానీ ఏమైంది అని చెప్పి ఇంకా శివనారాయణ దశరథ్ కూడా అడిగేసరికి మొత్తం కథ అంతా కూడా చెప్పుకొస్తుంది సుమిత్ర. ఒక్కసారిగా శివనారాయణ అయితే పారిజాతం చంప చెల్లు మనిపిస్తాడు. ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, ఇప్పుడే తక్షణమే ఇంట్లోంచి బయటకు వెళ్ళని చెప్పాను కానీ వద్దు మామయ్య గారు, కట్టుకున్న పాపానికి ఆవిడ్ని భరించడక తప్పదు, పెంచిన పాపానికి జ్యోత్స్నను కూడా భరిస్తాను. చూడండి అత్తయ్య, చూడండి జ్యోత్స్న, నీకు ఇదే చెప్తున్నాను, దీప విషయంలో కానీ ఇటు శౌర్య విషయంలో కానీ మీ వల్ల ఏదైనా పొరపాటని వాళ్ళకి ఏదైనా ప్రమాదం తలపెట్టాలని మీ ఆలోచనలోకి వచ్చినా కానీ మీరు ఇంటి బయట కాదు భూలో అసలు భూమి మీదే ఉండకుండా చేస్తాను అంటూ సుమిత్ర గట్టిగా వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా నేనేం చేశాను మమ్మీ, తప్పు నాది కాదు కదా అని చెప్పాను కానీ తప్పు నీది కాకపోవచ్చు, కానీ నువ్వు ఇందులో నా ఇంటి వారసురాలు కాదు, ఇన్ని రోజులు పెంచిన మమకారం వల్లే నిన్ను ఇంట్లోంచి బయటకు గెంటేయకుండా భరిస్తున్నాను, లేదంటే ఆ విషయం తెలిసిన మరుక్షణం నిన్ను మీ గ్రానీని ఇద్దరిని కూడా బయటకి గెంటేసేదాన్ని అని చెప్పి సుమిత్ర అయితే అంటుంది. మరి ఇప్పుడు నిజాలన్నీ తెలిసిపోయాయి కాబట్టి పారిజాతం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? మరి ఇదంతా జరిగిన తర్వాత మరి సుమిత్ర కార్తీక్కి దీపకు పెళ్లి చెయ్యాలి అంటే ఒప్పుకుంటాడా కార్తీక్? అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.